సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తాలో హలో మాల చలో ఢిల్లీ కరపత్రం ఆవిష్కరణ చేయడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు వర్గీకరణను చూసుకున్నట్లయితే వర్గీకరణలో జరుగుతున్నటువంటి మాలల్లో జరుగుతున్నటువంటి అన్యాయానికి వ్యతిరేకంగా ఈరోజు ఢిల్లీలో జరుగుతున్నటువంటి ఈ జంతర్ మంతర్ వద్ద జరుగుతున్నటువంటి కార్యక్రమానికి మరి కోనరావుపేట వివిధ గ్రామాల నుంచి అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరుతున్నాం. మరి రాష్ట్ర ప్రభుత్వం మరి అత్యుత్సాహంగా ఈ వర్గీకరణ చేసి మరి మాలలకు ఈ రోస్టార్ విధానంలో ఒక్క నౌకరు రాకుండా చేసింది కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా మనకు తీసినటువంటి జీవోను నైంటీ నైన్ వెంటనే రద్దు చేయాలి, లేకుంటే సవరించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు మరి మాలలు లేకుండా రాష్ట్ర ప్రభుత్వం లేదు. మాలలతో గెలిచిన తర్వాత మాలలకే గుండుతున్నటువంటి ప్రభుత్వాన్ని మనం వచ్చే ఎన్నికల్లో కానీ లేకుంటే ఉన్నటువంటి ఈ ఎమ్మెల్యేలను ఈ గ్రామాలలో తిరగనీయకుండా చేస్తే మనకి న్యాయం జరుగుతుందని మరి రాజన్న సిరిసిల్ల జిల్లా పక్షాన డిమాండ్ చేస్తున్నాం. మరి కోనరావుపేట మండల తరపు నుంచి వెళ్ళి మరి అందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఢిల్లీని ప్రోగ్రామాన్ని ఈ నెల ఇరవై ఆరున విజయవంతం చేయాలని కోరుతున్నాం.
సిరిసిల్ల రాజన్న జిల్లా వేములవాడ నియోజకవర్గం కోనరావుపేట మండల కేంద్రంలో హలో మాల చలో ఢిల్లీ కడపత్ర ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్పంచుకున్న మాల కుల బాంధవులకు మండల అధ్యక్షులు మందాల సీనన్న గారికి, మరియు మాల జేఏసీ నాయకులు మాలల ఐక్య వేదిక శివరాజన్న గారికి, జిల్లా అధ్యక్షులు నీరజ్ సీనన్న గారికి, మూల కిషోర్ ఉపాధ్యక్షుల గారితో పాటు కడపత్ర ఆవిష్కరణలో పాల్పంచుకున్న మా మాల కుల బాంధవులకు, మాల బాంధవులందరికీ ప్రత్యేకమైన అభినందనలు జేబీఎం తెలియజేస్తూ, ఢిల్లీలో ఈ నెల ఇరవై ఆరు ఇరవై ఐదో తారీఖు జరగనున్న జంతర్ మంతర్లో రాజ్యాంగ హక్కుల సాధన పోరాటంలో ప్రతి ఒక్కరూ పాల్పంచుకొని విజయవంతం చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే అంటే పదిహేను నుంచి ఇరవై శాతం రిజర్వేషన్ పెంచాలి దళితుల కోసం, మరియు పార్లమెంటుకు బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు పెట్టాలి, అంబేద్కర్ పేరు కరెన్సీ నోట్ల మీద రిజర్వ్ బ్యాంకుని స్థాపించిన అంబేద్కర్ పేరు నోట్ల కరెన్సీ నోట్ల మీద లేకపోవడం చాలా బాధాకరం. అదే రకంగా ఈరోజు సుప్రీంకోర్టు జడ్జి పైన బూటు దాడి చేయడం, హర్యానాలో ఒక మాల ఎస్పీ చనిపోవడం కూడా చాలా బాధాకరం. దేశంలో ఇటువంటి అన్యాయాల మీద, అక్రమాల మీద ఒక్కసారి కేంద్రంలో వాయిస్ వినిపించడానికి మాల మహానాడు దళితుల ఐక్యత కోసం పిలుసువాకరణ నాయకత్వంలో జరుగుతున్న హలో మాల చలో ఢిల్లీని విజయవంతం చేయడానికి మరి కోనరావుపేట మండల మాల కుల బాంధవులు అధిక సంఖ్యలో రావాల్సిన అవసరం ఎంత ఉంది. ఇటీవల తెలంగాణ రాష్ట్రంలో రోస్టర్ విధానంతో మరి సెమీ మత్తర్ ఒక నివేదిక, అది ఎందుకు పనికిరాని చెత్తబుట్టలో నివేదిక. ఎందుకయ్యా అంటే ఒక జిల్లా కేంద్రాల్లో తిరుగుతూ నివేదిక తీసుకుపోయి అందులో ఒక జాతికి సంబంధించిన నాయకుడినే ఒక మంత్రిని కేటాయించి మిగతా మాల జాతికి సంబంధించిన ఎవరిని పెట్టకపోవడం వల్ల ఆ రిపోర్టు తప్పుడ తడక అని చెప్పి ప్రభుత్వానికి మరి మా మాల సంఘాలు, మాల జేఏసీలు ఎన్ని చెప్పినా మీరు దాన్ని తీసుకొచ్చి రోస్టర్ విధానంలో నైంటీ నైన్ జీవో ప్రకారం మరి ఇప్పుడు గ్రూప్ త్రీలో మాలోళ్ళకు గుండు సున్నా, మరి ఈడబ్ల్యూఎస్లో ఉన్నవారికన్నా ఉద్యోగాలు ఉన్నాయి కానీ మాలోళ్ళకు గుండు సున్నా ఉన్నది. మరి నాటి నుంచి నేటి వరకు ఇందిరమ్మ నుంచి ఈరోజు రాహుల్ గాంధీ వరకు రాత్రి ప్రగలు కష్టపడే దాంట్లో మాలలు ఎక్కువ ఉన్నారు. అది ఏ పార్టీ అయినా కావచ్చు, బీజేపీలో కూడా మాలలే ఉన్నారు, కాంగ్రెస్లో ఉన్నారు, టీఆర్ఎస్లో ఉన్నారు. మరి మేము మాలల్లో మీ పక్క పొంటి పనిచేస్తే మాకే ద్రోహం చేస్తున్న అన్ని పార్టీల నాయకులు ఆలోచన చేసి మరి యొక్క జీవో నైంటీ నైన్ రోస్టర్ విధానాన్ని శాస్త్రీయంగా చేయవలసిన అవసరం అన్ని పార్టీలకు, ప్రభుత్వానికి ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. ఒకవేళ మాలను ఇదే రకంగా అన్యాయం చేయాలనుకుంటే మిగతా కులాలకు, మిగతా జాతులకు కూడా ఇదే పరిస్థితి వస్తే మరి దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని తూట్లు వేడ్చేటందుకు ప్రయత్నం చేస్తున్న ప్రతి నాయకులకు, ప్రతి పార్టీకి రానున్న తరుణంలో తగిన గుణపాఠం చెప్పనీకి మాలలు నడుం కట్టి ముందుకొస్తే మీ యొక్క పరిస్థితి ఏ రకంగా ఉంటుందో ఒకసారి ఆలోచన చేయవలసిన అవసరం అని చెప్పి ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తూ, ఆర్టీసీలో వచ్చిన ఉద్యోగాలు కావచ్చు, గ్రూప్ త్రీలో ఉద్యోగాలు కావచ్చు, మరి మా మాలలకు ఎంబీబీ సీట్లు కావచ్చు, డెంటల్ సీట్లు కావచ్చు, ఇంజనీరింగ్ కావచ్చు, ఏ రంగంలో కూడా మాలలను తొక్కిపెట్టే ప్రయత్నం మానుకొని శాస్త్రీయంగా జరిపేందుకు కృషి చేయవలసిన అవసరం మా మాల ఎమ్మెల్యేల పైన, మంత్రుల పైన ఉన్నాయని చెప్పి వేడుకుంటూ, అయ్యా మాల ఎమ్మెల్యేలారా, మంత్రులారా, ఎంపీలారా, ఎమ్మెల్సీలారా, మీకు ఎక్కడికి పోయినా పట్టించుకోకపోతే రానున్న తగ తరుణంలో మాలలే మీ బండ్ల ముంగట వచ్చి మీకు నిరసన చేసే పరిస్థితి రాకుండా ముఖ్యమంత్రితో మాట్లాడి, ప్రభుత్వంతో మాట్లాడి జీవో నైంటీ నైన్ను సవరణ చేస్తూ శాస్త్రీయంగా చేయవలసిన అవసరం ఎంత అని చెప్పి ఈ సందర్భంగా మీకు వేడుకుంటూ విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. మేము వేడుకుంటున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం, మీకు పాదాభివందనాలు అని చెప్తున్నాం. జాతి బిడ్డలం కాబట్టి, మీరు మా జాతి ముఖ్య నాయకులు కాబట్టి. ఇది దాటిపోయిన తర్వాత తెలంగాణ ఉద్యమం ఏ రూపంలో అయిందో ఆ రూపంలో మాలలందరూ నడుం బిగిస్తే దానికి పూర్తి బాధ్యత ప్రభుత్వం, ప్రభుత్వంలో ఉన్న మాల మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, డిప్యూటీ సీఎం గారే బాధ్యత వహించవలసిన అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై భీమ్, జై మాల.